మిత్రులారా, మన నగర జీవనంలో, అంటే నగరాల్లోనే కాదు పట్టణాల్లో కూడా rash driving అనేది, మందు కొట్టి డ్రైవింగ్ అనేది ఎంత దారుణంగా తయారైందంటే, ఇప్పుడే my home ఈ యొక్క నార్సింగికి వెళ్ళేదారిలో అంటే myhome avatar అని అక్కడ ఒక సిగ్నల్ ఉంటుంది. ఒక BMW car signals దగ్గర ఒక కారు ఆగింది. ఆ కారు పక్కన ఒక బైక్ ఆగి ఉన్నప్పుడు వెనక నుంచి రోడ్డుకి డివైడర్ దగ్గరికి, డివైడర్ దగ్గర నుంచి ముందుకి, ఆ ముందు నుంచి వచ్చి సిగ్నల్స్ దగ్గర ఆగి ఉన్న పాపానికి వీళ్ళని ఢీకొట్టింది. సేమ్ సిచ్యుయేషను చెక్ పోస్ట్ దగ్గర మేము ఎదుర్కొంటూ ఉంటాం అప్పుడప్పుడు. ఈ పనికి మాలిన కటౌట్లు పెట్టి లెఫ్ట్ సైడ్ వెళ్ళేటప్పుడు జూబ్లీ హిల్స్ పెద్దమ్మ తల్లి టెంపుల్కి అడ్డంగా పెట్టి చేస్తారు. అటువైపు ఎవడొచ్చేది కనపడదు. ఇటువైపు నుంచి వీడికి ఫ్రీ లెఫ్ట్ ఇస్తే ఆ ఫ్రీ లెఫ్ట్ నుంచి కూడా ఏదో గంటకు ఒక 80 మైళ్ళ వేగంతో వస్తారు. వీళ్ళమ్మ మొగుడు సొమ్ములాగా రోడ్డు అంతా కూడా. ఈ రోజున ఇప్పుడు ఈ బైక్ మీద కూర్చున్నటువంటి మహిళ గాల్లోకి ఎగిరిపడితే దాదాపుగా ప్రాణాపాయ స్థితిలో ఇప్పుడు సర్జరీ చేపిస్తున్నారు. ఈ accident చేసిన వెధవగడి పేరు అభిషేక్. వీడి మద్యం మత్తులో వాహనం. అంటే ఎట్లా తయారయ్యారంటే ఒక్కొక్కడు మందు కొట్టి రోడ్డు మీదకి రావటం తీవ్రవాదము అని చెప్పేసి ఈ రోజున సజ్జనార్ గారు లేకపోతే మరొకళ్ళు ఆనంద్ గారు మాట్లాడే స్థితికి తీసుకొచ్చారు. నిజంగానే ప్రతి చోట ఇదే. దీనికి ముందు ఇంకొక ఇన్సిడెంట్ ఈరోజు ఉదయాన్నే కూడా వాడు వాళ్ళని వీళ్ళని యాక్సిడెంట్లు చేయటమే కాకుండా పోలీస్ స్టేషన్లో కేసు పెడితే నా మీద ఎందుకు కేసు పెడతావని వాళ్ళ మీద అరుస్తున్నారట. వీళ్ళకి అర్థం కానిది ఏంటంటే ఇది ఒక సమాజం, ఇందులో కొన్ని రూల్స్ ఉంటాయి. ఆ రూల్స్ ఫాలో అవ్వటం వాడి కోసమే కాదు అవతల వాళ్ళ ప్రాణాల కోసమే అనేది ఒక విషయం వీళ్ళకి అర్థం కాదు. వీళ్ళ అమ్మా బాబులు కూడా అలా పెంచుతారనమాట. మా వాడు కారు తీసుకుని వెళ్తాడంటే పెద్ద ఫాస్ట్గా వెళ్తున్నాడు, బైక్ మీద స్టంట్స్ చేస్తాడంటే గొప్పగా చెప్పుకునే అమ్మా బాబుల్ని ముందు లోపల పడేసి ఉతకాలి. పాత సినిమా ఒకటి, మాధవయ్య గారి మనవడు, మాధవయ్య గారి మనవడు కాదు అది, మాధవయ్య నాయుడు సంథింగ్ ఏదో ఒకటి ఉంది, డబ్బింగ్ సినిమా విజయకాంత్ది. దాన్నే కలెక్టర్ గారు మోహన్ బాబు తీశాడు. అందులో ఇలాంటి వెధవ వేషాలు వేసే ప్రతి వెధవని కలెక్టర్గా ఉన్నటువంటి విజయకాంత్ రోడ్డు మీద నడిపిస్తూ తీసుకెళ్ళి వాళ్ళ తల్లిదండ్రులకు కూడా నోటీసులు ఇస్తారు, వీళ్ళు చేసిన వెధవ పనులు ఇవి అని చెప్పేసి. ఇలా చేస్తే కానీ వీళ్ళకి బుద్ధి రాదు. అయినా పర్టికులర్గా ఈ సిటీలో వెధవలకి, వెధవ డాష్ నా కొడుకులకి, వాళ్ళ అమ్మా బాబులకి కూడా బుద్ధి ఉండదు, సిగ్గు ఉండదు. పైగా జులుం ప్రదర్శిద్దామని చూస్తారు.
ఇలాంటి ఇన్సిడెంట్సే పూణేలో కూడా జరుగుతున్నాయి వరుసగా. ఏది ఫెరారీ కార్తో ఢీ కొట్టేసేసి కోర్టును కూడా మేనేజ్ చేద్దాం అనుకోవటం, సాక్ష్యాలని ఆధారాలను తారుమారు చేయటం ఈ మధ్యన బయటపడుతున్నాయి వరుసగా. ఇక్కడ కూడా కొంతమంది వెధవల్ని పడేసి లోపల ఉతికితే కానీ ఇట్లాంటి లుచ్చానా కొడుకులు రోడ్డు మీదకి రాకుండా ఉంటారు. వాడి అమ్మ మొగుడు సొమ్ములాగా రోడ్డు అంతా వాడిని వీడిని డాష్ ఇచ్చుకుంటూ పోవడము, గొడవలకు దిగటం, ఇదేదో గొప్ప అనుకుంటున్నారు. ఈ వెధవలందరూ accident లో తలకాయ పగిలి పుచ్చ పగిలిపోయి మెదడు బయటకు వచ్చి కుక్క చావు చస్తే కానీ వీళ్ళకి అర్థం కాదు అప్పుడు వాళ్ళ కుటుంబ సభ్యులకి. ఈ సేఫ్టీ అనేది ఎదుటి వాళ్ళకే కాదు మనకు కూడా ఎంత అవసరం అనేది. అప్పుడు దాకా ఇలాంటి వెధవలు రోడ్డు మీద తిరుగుతూనే ఉంటారు. ఎందుకంటే గొప్పదనం, ఎంత ఫాస్ట్గా వెళ్తే పైగా మందు కొట్టి వెళ్తే అంత గొప్పదనం. వీళ్ళ అమ్మా బాబులు వీళ్ళకి ఇదే ఈ సంస్కారమే నేర్పుతారనమాట. బై.